హాయ్ అండి, ఈ మధ్య కాలంలో gond katira గురించి చాలా వీడియోస్ అయితే చూస్తున్నాము. గోంద్ కటేరాతో నేను ఒక మంచి రెసిపీ చెప్తాను. గోంద్ కటేరాని కొంచెం బౌల్లో తీసుకొని వాటర్ ఫిల్ చేసి ఓవర్ నైట్ సోక్ చేస్తే ఇలా జెల్లీలా ఫామ్ అవుతుందన్నమాట. ఈ జెల్లీతో మనం మినెట్ లెమనేడ్ చేస్తున్నాము. దానికోసం పుదీనా కొంచెం తీసుకొని బెల్లం ఇంకా జీరా పౌడర్, లెమన్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ తీసుకొని అందులో gond katira వేసుకోవాలి. ఈ జెల్లీ టేస్ట్లెస్ ఉంటుంది అండ్ వాటర్లో కలిసిపోతుంది. దానితో పాటు సబ్జా సీడ్స్ ఒక పావు గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇందాక చేసుకున్న పుదీనా పేస్ట్ వేసుకొని ఇందులో కూల్ వాటర్ లేదా సోడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసి ఐస్ క్యూబ్స్ యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసుకొని తాగేయడమే. ఈ సమ్మర్కి బాడీని కూల్ చేసే హైడ్రేటింగ్ డ్రింక్ అండి. ఫ్రూట్ జ్యూస్లలో, పాలల్లో, స్వీట్స్లో తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. వేసవిలో ఒక అమృతం లాంటి ఔషధం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.